హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి రాబోతున్న నోటిఫికేషను, అందులో ఉన్నటువంటి ఉద్యోగాలు, వాటికి సంబంధించినటువంటి సిలబస్, ప్రిపరేషన్ మెథడ్ అనేటువంటిది తెలుసుకుందాము. మనకందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్లో ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో ప్రభుత్వము 104 ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గ్రేడ్ 3 ఉద్యోగాలకు రిక్రూట్మెంట్ కోసం అనుమతించింది. అది మనకు వార్తా మాధ్యమాల ద్వారా అందరికీ తెలిసింది. ప్రస్తుతం ప్రభుత్వం ఆమోదించినటువంటి వేకెన్సీస్ 104. వీటికి క్వాలిఫికేషను ఏదైనా ఒక డిగ్రీ ఉండాలి, హిందూ మతస్థులై ఉండాలి. ఈ రెండు క్వాలిఫికేషన్స్ ఉన్నవారు ఎవరైనా ఈ ఉద్యోగానికి పోటీ పడవచ్చును. ఇట్లాంటి ఉద్యోగాలు గతంలో 2021లో ప్రభుత్వం విడుదల చేసింది. వాటిని విజయవంతంగా కూడా ఆ రిక్రూట్మెంట్ పూర్తి చేయడం జరిగింది. ఇప్పుడు ఇది రెండవ నోటిఫికేషను. ఇప్పుడు ఈ నోటిఫికేషన్లో మరి విద్యార్థులు తెలుసుకోవాల్సినటువంటి అంశాలను చూద్దాము. ఇది ప్రాథమికమైనటువంటి ఇన్ఫర్మేషన్. వేకెన్సీలు 104, qualification any degree plus Hindu. మరి స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఏ విధంగా ఉంటుంది అంటే పరీక్షలో మనకు ఏ విధమైనటువంటి పేపర్స్ ఉంటాయో చూద్దాము. గతంలో జరిగినటువంటి పరీక్ష ప్రకారం చూసినట్టయితే రెండు స్థాయిల్లో పరీక్షలు జరపడం జరిగింది. ప్రిలిమ్స్ అని, మెయిన్స్ అని జరపడం జరిగింది. మరి ఇప్పుడు కూడా దాదాపుగా అదే విధంగా ఉండొచ్చు. కాబట్టి మనం అదే పద్ధతిలో చూద్దాము. మనకి Paper 1, Paper 2 రెండు పేపర్లు ఉంటాయి. ఇందులో మొదటి పేపర్ను మనం general studies and mental ability అని పేర్కొంటున్నాము. జనరల్ స్టడీస్ అండ్ మెంటల్ ఎబిలిటీకి సంబంధించినటువంటి సిలబస్ కనుక మనం చూసినట్టయితే దాదాపుగా 12 టాపిక్స్ ఇందులో ఉన్నాయి. 12 టాపిక్స్ పేపర్ 1లో ఉంటాయి. అవి events of national and international importance, అంటే కరెంట్ అఫైర్స్ అనుకోవచ్చు. కరెంట్ అఫైర్స్లో నేషనల్, ఇంటర్నేషనల్, తర్వాత general science and its applications, తర్వాత science and technology, socio economic political history of India with regard to Andhra Pradesh, తర్వాత Indian polity and governance, constitution, e governance వివరాలన్నీ, తర్వాత economic development India with Andhra Pradesh, తర్వాత physical geography of Indian subcontinent and Andhra Pradesh, తర్వాత డిజాస్టర్ మేనేజ్మెంట్, తర్వాత sustainable development and environmental protection, logical reasoning, analytical ability, data interpretation, data analysis, తర్వాత మనకు bifurcation of Andhra Pradesh and administrative economics. ఇవన్నీ కూడా 12 టాపిక్స్ ఉన్నాయి మనకు జనరల్ స్టడీస్. ఇది కామన్గా మనకు అందరికీ తెలిసిందే. ఇది very common general studies, almost అన్ని ఎగ్జామినేషన్స్కి ఉండేటువంటి కామన్ జనరల్ స్టడీస్. ఇప్పుడు మన యొక్క ప్రయారిటీ పేపర్ 2 పైకి వెళ్ళాలి. పేపర్ 2ని Hindu philosophy and temple system అంటున్నారు. హిందూ మనకు ఆధ్యాత్మిక వ్యవస్థ ఏ విధంగా ఉంటుంది, దేవాలయాల వ్యవస్థ ఏ విధంగా ఉంటుంది అనేటువంటి సిలబస్. ఈ సిలబస్లో 12 చాప్టర్స్ ఉన్నాయి మనకు. ఈ 12 చాప్టర్స్ పేర్లు ఇక్కడ నేను రాయటం జరిగింది. మొదటి చాప్టర్ పేరు రామాయణము, రెండో చాప్టర్ పేరు మహాభారతము, మూడవది భాగవతము, నాలుగవది పురాణాలు, ఐదవది ఆగమాలు, ఆరవది పండుగలు, ఏడవది వేద సంస్కృతి, ఎనిమిదవది దర్శనములు, తొమ్మిదవది హిందూ సమాజము, 10వది ఎండోమెంట్ యాక్ట్, 11వది ఈఓ అంటే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కార్యనిర్వహణ అధికారి యొక్క విధులు, 12వది భూమి రికార్డులు. ఈ సిలబస్ మనము ఈజీగా అర్థం చేసుకోవడానికి రెండు విభాగాలుగా విభజించుకున్నాము. ఇది 1 2 3 4 5 6 7 8 ఈ 8 చాప్టర్లేమో హిందూ ఫిలాసఫీకి సంబంధించినవి, అంటే హిందూ ధర్మశాస్త్రాలకు సంబంధించినవి. తర్వాతది 9, 10, 11, 12 టెంపుల్ సిస్టమ్ అంటే మన దేవాలయ వ్యవస్థకు సంబంధించినటువంటి చట్టపరమైనటువంటి విధులకు, అంటే మనము ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా సెలెక్ట్ అయిన తర్వాత చేయవలసినటువంటి విధులు ఏవైతే ఉంటాయో చట్టపరమైనవి, వాటిపైన అవగాహన ఉందా లేదా క్యాండిడేట్కు పరీక్షించడానికి ఈ 4 చాప్టర్స్ని సిలబస్లో ఇంక్లూడ్ చేయడం జరిగింది. కాబట్టి 4 చాప్టర్స్ని ఒక విభాగంగా చదువుకోవాలి. ఈ 8 చాప్టర్స్ని ఇంకొక విభాగంగా మనం చదువుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. మరి ఇందులో ఏమేమి టాపిక్స్ పైన మనం కాన్సన్ట్రేషన్ చేస్తే మనకి ఎక్కువ మార్కులు రావడానికి అవకాశం ఉంటుంది? మొదటి చూడండి రామాయణము. మనకు సిలబస్లో మీకు పీడిఎఫ్ కాపీ అనేటువంటిది ఆన్లైన్లో దొరుకుతుంది. మీకు రామాయణానికి సంబంధించినటువంటి బేసిక్ నాలెడ్జ్ ఉండాలి. అంటే రామాయణం కూలంకషంగా మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు తెలియాలి. అందులో ఉన్నటువంటి క్యారెక్టర్స్, పాత్రలు, తర్వాత అందులో ఉన్నటువంటి కాండాలు ఎన్ని, తర్వాత బేసిక్ నాలెడ్జ్, అందులో మెన్షన్ చేయబడినటువంటి వివిధ రకాల ప్రాంతాలకు సంబంధించినటువంటి బేసిక్ నాలెడ్జ్ ఉండాలి. అదేవిధంగా మహాభారతానికి సంబంధించి కూడా మరి ప్రాథమికమైనటువంటి అవగాహన, అంటే మొదటి నుంచి చివరి వరకు కథ అంతా మీకు తెలియాలి. అందులోని పర్వాలు ఎన్ని, ఆ పర్వాల యొక్క సీరియల్ ఆర్డర్లు, అందులో ఉన్నటువంటి పాత్రలు, పేర్లు, వాటి యొక్క స్వభావాలు, అందులో మెన్షన్ చేయబడినటువంటి మనకు స్థలాల పేర్లు కూడా తెలియాల్సిన ఆవశ్యకత ఉంటుంది. తర్వాత మూడవది ముఖ్యమైనటువంటిది భాగవతము. భాగవతానికి సంబంధించినటువంటి కూడా ప్రాథమిక పరిజ్ఞానము, పాత్రలు, వాటి యొక్క పేర్లు, వాటి యొక్క లక్షణాంశాలు, వాటి యొక్క స్వభావాలు, అదేవిధంగా భాగవతంలో పేర్కొన్న వివిధ స్థలాలు, అందులో ఉన్నటువంటి వివిధ భాగాల గురించి మనం తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. తర్వాత నాలుగవది ముఖ్యమైనది హిందూ పురాణాలు, అష్టాదశ పురాణాల గురించినటువంటి కూలంకషమైనటువంటి అవగాహన ఉండాలి. 18 పురాణాలు ఉంటాయి. తర్వాత అది ఐదవ చాప్టరు ఆగమాలు, ఆగమాల్లో ఉండేటువంటి రకాలు, మరి అందులో ఉన్నటువంటి విభాగాలు, అందులో ఉన్నటువంటి పూజా పద్ధతులు, వీటి గురించి కూడా కూలంకషమైనటువంటి అవగాహన ఉండాలి. తర్వాత ఆరవది హిందువుల పండుగలు. దాదాపు సంవత్సరంలో ఉండేటువంటి 12 నెలలలో ప్రతి నెలలో కనీసం 5 నుంచి 6 అత్యంత ముఖ్యమైన పండుగలు ఉంటాయి. దాదాపుగా ఒక 60 పండుగలకు సంబంధించి సమగ్రమైనటువంటి అవగాహన మీకు ఉండాలి. ఉన్నప్పుడు మాత్రమే మీరు ఏ ప్రశ్న అడిగినా రాయడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. తర్వాత అత్యంత ముఖ్యమైనటువంటిది వేద సంస్కృతి, వేదిక్ కల్చర్.
మరి భారతదేశానికి సంబంధించినటువంటి హిందూ ధర్మశాస్త్రాల్లో పేర్కొనబడ్డ సంస్కృతి గురించినటువంటి పరిపూర్ణమైనటువంటి పరిజ్ఞానం ఇందులో ఉంటుంది. తర్వాత వివిధ రకాల ఫిలాసఫీస్, దర్శనములు, మనకు చాలా రకాల ఫిలాసఫీస్ ఉన్నాయి భారతదేశంలో. వాటన్నిటి పట్ల కూడా పరిపూర్ణమైన అవగాహన ఉండాలి. ఇదంతా కూడా హిందూ ఫిలాసఫీలో మనకి భాగము. తర్వాత నెక్స్ట్ చట్టానికి సంబంధించిన విషయాలు గమనించినట్టయితే Hindu society and family structure, Hindu సమాజము కుటుంబ వ్యవస్థ గురించి చట్టపరమైన అంశాలు తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. తర్వాత ఎండోమెంట్ యాక్ట్ ఉంది. మరి దీన్ని మన దేవాదాయ ధర్మాదాయ శాఖకు సంబంధించిన చట్టం అంటాము. దీని ప్రకారం ఉన్నటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ను కూడా కూలంకషంగా తెలుసుకోవాలి. తర్వాత కార్యనిర్వహణాధికారి అంటే ఈ ఉద్యోగం సాధించినటువంటి వ్యక్తులు ఉద్యోగులకు వెళ్ళిన తర్వాత ఎలాంటి డ్యూటీస్ చేయాలి, వీటిని duties of endowment officer, endowment officer యొక్క విధులు, కార్యనిర్వహణాధికారి యొక్క విధులు ఉంటుంది. ఇది 11వ చాప్టరు. తర్వాత ఎండోమెంట్కు సంబంధించి అంటే దేవాదాయ ధర్మాదాయ శాఖకు ప్రతి దేవాలయానికి ఆ దేవాలయం నిర్వహించడానికి కొంత ఖర్చులు అవుతాయి. ఆ ఖర్చుల కోసం అంటూ గతంలో రాజులు వీరందరూ కూడా భూములు ఇవ్వటం జరిగింది, ఇనాములు ఇవ్వటం జరిగింది. ఆ ల్యాండ్ రికార్డులకు సంబంధించిన ప్రాథమికమైన అంశాలు, వాటిని ఏ విధంగా మెయింటైన్ చేయాలి, దేవాలయ భూములను ఏ విధంగా కాపాడాలి లాంటి చట్టపరమైన అంశాలు ఈ 4 అంశాలు 4 చాప్టర్స్లో మనం తెలుసుకుంటాం. అంటే మొదటి 8 చాప్టర్లేమో హిందూ ఫిలాసఫీకి సంబంధించి, తర్వాత 4 చాప్టర్లేమో టెంపుల్ సిస్టమ్ని మనం ఏ విధంగా రన్ చేయాలనేది. మరి మనం మార్కుల ప్రయారిటీ పరంగా చూసుకున్నట్టయితే మీరు ప్రిపరేషన్లో భాగంగా అన్ని సబ్జెక్టులను ఖచ్చితంగా కూలంకషంగా చదవాల్సిందే. ఏదో పై పైన చదివితే మాత్రం ఉద్యోగం రాదు, చాలా కాంపిటీషన్ ఉంటుంది. గతంలో 1,00,000కు పైగా చిల్లర దీన్ని ప్రిలిమ్స్ రాయటం జరిగింది. దాదాపుగా ఒక 3000 పైన క్యాండిడేట్స్ మనకు మెయిన్స్ కూడా అటెండ్ కావడం అనేటువంటి జరిగింది. తర్వాత చివరికి 60 మందిని సెలెక్ట్ చేయడం జరిగింది. కాబట్టి డెప్త్ కాంపిటీషన్ ఉంటుంది, ఇన్డెప్త్గా మనం చదవాల్సిన ఆవశ్యకత ఉంటుంది. గతంలో మనము చెప్పుకున్న దాన్ని బట్టి గమనించినట్టయితే ప్రిలిమ్స్కి కానీ మెయిన్స్కి కానీ మనము ఇచ్చేటువంటి ప్రయారిటీ ఏ విధంగా ఉండాలంటే, మరి పేపరు మనకి ప్రిలిమ్స్లో 100 100 మార్కులకు అట్లా ఇవ్వవచ్చు, లేదా 150 150 మార్కులకు ఇవ్వచ్చు. మెయిన్స్లో కూడా 150 150 మార్క్స్కి ఇవ్వచ్చు. అంటే మరి గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మరి ప్రశ్నల్లో మార్కులు ఏమైనా తేడా ఉంటే ఉండవచ్చు. కాబట్టి మనం సాధారణంగా ఒక 100 మార్క్స్ కనుక కౌంట్ చేసుకుంటే ఇప్పుడు ఏ చాప్టర్కి ఎంత ప్రయారిటీ ఇవ్వాలి, రామాయణం నుంచి అంటే 100 మార్క్స్ ఇది సిలబస్ అనుకుంటే చెప్తున్నా నేను. మరి ఒకవేళ 150 మార్క్స్ అనుకోండి, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత తెలుస్తుంది మనకు 100 మార్క్స్ ఉందా 150 మార్క్స్ ఉందా. 150 ఉంటే దానికి అనుగుణంగా మీరు ప్రయారిటీ ఇచ్చుకోండి. దాదాపుగా ఇందులో నుంచి ఒక 10 మార్కులు మీకు రావడానికి అవకాశం ఉంటుంది. తర్వాత మహాభారతం చాలా పెద్దది, ముఖ్యమైనది, ఇందులో నుంచి ఒక 15 మార్కులు రావడానికి అవకాశం ఉంటుంది. తర్వాత భాగవతము పెద్దదైనప్పటికీ కూడా మార్కులు కొంత తక్కువనే రావడానికి అవకాశం ఉంది, ఒక 5 మార్కులు ఇందులో నుంచి రావడానికి అవకాశం ఉంది. తర్వాత పురాణాలు కూడా చాలా డెప్త్ టాపిక్, 10 మార్కులు వస్తాయి. అదేవిధంగా ఆగమాలు కూడా చాలా డెప్త్ టాపిక్, ఇందులో నుంచి కూడా 10 మార్కులు రావడానికి అవకాశం ఉంది. తర్వాత పండుగలు కూడా చాలా డీటెయిల్డ్గా తెలుసుకోవాలి, 15 మార్కులు ఎక్కువ మార్కులు ఇందులో నుంచి రావడానికి అవకాశం ఉంటుంది.
వీటికి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చుకోండి. ఈ పండుగల వరకు ఈ 6 చాప్టర్ల వరకు మీరు ప్రయారిటీ ఇచ్చుకుంటే 15, 20, 30, 40, మనకు 25, 30, 40, 50, 65 మార్క్స్. అంటే ఫస్ట్ 6 చాప్టర్స్ నుంచి మీరు అబ్జర్వ్ చేస్తే 65 మార్క్స్ వస్తాయి మీకు. నెక్స్ట్ 2 చాప్టర్లు వేద సంస్కృతి కూడా ముఖ్యమైంది. ఇందులో నుంచి దాదాపుగా ఒక 10 మార్కులు రావడానికి అవకాశం ఉంటుంది మనకు. అదేవిధంగా మనకి దర్శనములు చాప్టరు 5 మార్కులు అంటే ఒక 15 మార్కులు వస్తాయి. ఈ 2 టాపిక్స్ నుంచి ఒక 15 మార్క్స్ వస్తాయి. అంటే ఇక్కడికి 80 మార్క్స్ కంప్లీట్ అయినాయి. నెక్స్ట్ లాస్ట్ టాపిక్స్ చాప్టర్ చూస్తే హిందూ సమాజంలో నుంచి మనకు ఒక 6 మార్కులు వస్తాయి. ఇది గరిష్టంగా దాదాపు ఇంతమించి దాటడానికి అవకాశం ఉండదు. తర్వాత ఎండోమెంట్ యాక్ట్ నుంచి ఒక 4 ప్రశ్నలు రావచ్చు. ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ విధుల నుంచి ఒక 3 ప్రశ్నలు రావచ్చు. భూమి రికార్డు నుంచి ఒక 7 ప్రశ్నలు రావచ్చు. అంటే మనకు దాదాపుగా ఈ 4 చాప్టర్స్ నుంచి మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఒక 20 మార్క్స్ రావడానికి అవకాశం ఉంది. ఈ విధంగా మీరు ప్లాన్ చేసుకోవాలి. సాధారణంగా ఏ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ అయినా ఒక 100 మార్క్స్ కనుక ఉన్నట్టయితే మీరు రిజర్వేషన్ ఉన్నా లేకపోయినా తక్కువలో తక్కువ ఒక 60 మార్కులు తెచ్చుకోవాలి. 60 మార్క్స్. 60 మార్క్స్ తెచ్చుకోవాలంటే మీరు ఖచ్చితంగా మీరు ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్ కానీ, మెయిన్స్ నుంచి నెక్స్ట్ సెలక్షన్ లిస్ట్లో కానీ వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా మీరు ప్లాన్ చేసుకోండి. ప్రతి సబ్జెక్టుని ఇన్డెప్త్గా చదువుకున్న తర్వాత దీని యొక్క ప్రయారిటీ అనుగుణంగా, ఉదాహరణకు ఇక్కడ చూడండి, మహాభారతం చదివితే 15 మార్కులు వచ్చినాయి అనుకోండి, ఫస్ట్ దీన్ని రివైజ్ చేసుకోవాలి, దీనికి ప్రయారిటీ ఇవ్వాలి. తర్వాత ఎక్కువ మార్కులు పండుగలకు ఉంది, నెక్స్ట్ దీనికి ప్రయారిటీ ఇవ్వాలి. ఈ రెండింటికి ప్రయారిటీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ 10 మార్క్స్ ఏమేమి ఉన్నాయి, రామాయణానికి ప్రయారిటీ ఇవ్వాలి. రామాయణం కంప్లీట్ అయిపోయినాక పురాణాలకు ప్రయారిటీ ఇవ్వాలి. ఇది కంప్లీట్ అయినాక ఆగమాలు చదువుకోవాలి. ఇది కంప్లీట్ అయినాక వేద సంస్కృతి చదువుకోవాలి. ఇది నెక్స్ట్ అంటే మన టైంని బట్టి నెక్స్ట్ ప్రయారిటీ దేనికి ఉంది, భూమి రికార్డులకు సంబంధించింది కాబట్టి నెక్స్ట్ ఇది చదువుకోవాలి. నెక్స్ట్ హిందూ సమాజానికి ఉంది ప్రయారిటీ కాబట్టి ఇది చదువుకోవాలి. నెక్స్ట్ 5 5 మార్క్స్ది భాగవతం ఉంది, అదేవిధంగా దర్శనం ఉంది చదువుకోవాలి. చివరికి మనం చదువుకోవాల్సినటువంటి ఎండోమెంట్ యాక్ట్ అండ్ ఈవో విధులు. ఈ యొక్క సీరియల్ ఆర్డర్లో కనుక మీరు చదువుకున్నట్టయితే దాదాపుగా మీరు సెలెక్ట్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది ఆంధ్రప్రదేశ్లో రాబోతున్నటువంటి ఎండోమెంట్ సంబంధించిన ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గ్రేడ్ 3 నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి వివరాలు. ఇందులో మనము సిలబస్ను డిస్కస్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఎగ్జామినేషన్ యొక్క స్కీమ్ను డిస్కస్ చేసుకోవడం జరిగింది. ఇందులో మళ్ళీ నెగటివ్ మార్కింగ్ కూడా ఉంది. ఇవన్నిటి కూడా మీరు దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క సిలబస్ మీరు ప్రిపేర్ అవ్వాల్సిందిగా నేను సూచించడం జరుగుతుంది. మీకు ఎలాంటి సందేహాలు ఉన్నప్పటికీ మీరు మీ యొక్క సందేహాలను కామెంట్ బాక్స్ రూపంలో కనుక మీరు తెలియజేసినట్టయితే దానికి తగిన సమాధానము మేము ఇవ్వడానికి ప్రయత్నం అయితే చేస్తున్నాము. మీరు సమయాన్ని దృష్టిలో పెట్టుకొని అత్యంత వేగంగా మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేసి మీ యొక్క ప్రిపరేషన్ కంప్లీట్ చేసుకోవాలి. ఒక 2 నుంచి 3 నెలల సమయం ప్రిలిమ్స్కి ఉండవచ్చు, ఒక 2 నుంచి 3 నెలల సమయం మెయిన్స్కి ఉండవచ్చు. కాబట్టి ఒక 45-50 రోజులలోనే సిలబస్ అంతా ఒకసారి కంప్లీట్ చేసుకోవాలి. తక్కువలో తక్కువ 2 రివిజన్స్ చేయాలి ప్రిలిమ్స్కి. మెయిన్స్కి కూడా మళ్ళీ 50 రోజులు సిలబస్ని కంప్లీట్ చేసుకోవాలి. 2 నుంచి 3 రివిజన్లు మెయిన్స్కి చేయాలి. అట్లా చేసినప్పుడు మాత్రమే మీరు ఉద్యోగంలో సెలెక్ట్ అవ్వడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఇది Andhra Pradesh endowment executive officer grade 3కి సంబంధించినటువంటి పూర్తి వివరాలు. మీరందరూ కూడా నేను సూచించిన విధంగా మీరు ఆచరించి మీ యొక్క ప్లాన్కి అనుగుణంగా కూడా ఇందులో మార్పులు చేర్పులు చేసుకుంటూ ఈ పరీక్షల్లో విజయం సాధించాలని ఆశిస్తున్నాను. All the best.